ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Chilli73కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ వచ్చి స్టఫ్డ్ టమాటో కర్రీని మనం తయారు చేసుకుందాం. ఈ స్టఫ్డ్ టమాటో కర్రీకి నేను 5 టమాటాలు తీసుకున్నాను. ఈ టమాటో కింద భాగం పై భాగం నేను కట్ చేసుకుని టమాటో లోపల ఉన్నటువంటి గుజ్జు అంతా నేను బౌల్లోకి తీసేసుకుంటున్నాను. మనం ఈ కింది భాగాన్ని కట్ చేయడం వల్ల ఇందులో మనం పెట్టినటువంటి స్టఫ్ బాగా ఫ్రై అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ప్యాన్లో కూడా అది బాగా కూర్చుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడెక్కిన తర్వాత ఇందులోకి ఈ స్టఫ్ ఐటెంకి సరిపడా బటర్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి నేను కొన్ని జీడి పలుకులు వేసుకున్నాను. ఇవి బాగా వేగిన తర్వాత ఒక చిన్న బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, అదేవిధంగా క్యారెట్ని కూడా వేసుకుని వేపుకుందాం. ఇవి వేగిన తర్వాత ఆల్రెడీ మనం బాయిల్ చేసి పెట్టుకున్న బంగాళదుంపను కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మిరియాల పొడిని వేసుకుందాం. అదేవిధంగా మనకి ఈ స్టఫ్కి సరిపడా సాల్ట్ను కూడా వేసేసుకుందాం. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత మనం పన్నీర్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు ఇందులోకి మనం పన్నీర్ని వేసుకుందాం. ఈ పన్నీర్ కూడా బాగా కలుపుకున్న తర్వాత మనం కొత్తిమీర బాగా కట్ చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా మనం వేసుకుని కలిపేసుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి బాయిల్ అవనిద్దాం. రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ప్యాన్లోని మనం ఆయిల్ వేసుకుని ఒక 4 పండుమిరపకాయలు, ఒక పెద్ద చెంచాడు మిరియాలు వేసుకుని ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వేసుకుందాం. ఇప్పుడు 2 నిమిషాలు మనం బాగా ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి మనం టమోటా గుజ్జును వేసేసుకుందాం.
ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టేసి వదిలేద్దాం. ఇప్పుడు ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోలోకి ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న స్టఫ్ని ఫిల్ చేసుకుందాం. పైన మనం జీడిపప్పు అని కూడా మనం పైన పెట్టుకోవడం వల్ల ఈ స్టఫ్ ఐటమ్ చాలా అందంగా కనబడుతుంది. చూసారా ఎంత అందంగా కనపడుతుందో. ఇప్పుడు ఇందులోకి మనం సాల్ట్ వేసుకుందాం. బాగా కలిసిన తర్వాత మనం ఒక ప్లేట్లో తీసుకుని చల్లారబెట్టుకుని మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ పోసుకుని ఆల్రెడీ ఫిల్ చేసి పెట్టుకున్నటువంటి టమాటోల్ని మనం ప్యాన్లో వేసుకుందాం. మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు విడిచిపెట్టేద్దాం. జాగ్రత్తగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మనం మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఆల్రెడీ చల్లారిన ఈ టమాటో ప్యూరీని మనం మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకుందాం. దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. కొంచెం వాటర్ కూడా మిక్స్ చేసి చేసుకుందాం. మ్యాక్సిమం 80% బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో ఈ టమాటో పేస్ట్ని వేసేసుకుందాం. బ్యాలెన్స్ అంతా ఇందులో బాయిల్ అవ్వాలి ఈ టమాటాలు. చూసారా, ఆల్రెడీ బాయిల్ అయిపోయింది. అయినా మనం ఇంకొక 10 నిమిషాలు మనం దీన్ని బాయిల్ అవనిద్దాం. టమాటో చుట్టుపక్కల భాగం అంతా కూడా బాగా బాయిల్ అవ్వాలి.
100% బాయిల్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం క్రీమ్ యాడ్ చేసుకుందాం. క్రీమ్ యాడ్ చేసుకోవడం వల్ల ఆ రుచి వేరు. ఇది ఆప్షనల్ ఏం కాదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేయండి, ఇబ్బంది లేదు. జస్ట్ ఒక 1 మినిట్ మూత పెట్టుకుని ఇప్పుడు మనం ఆల్రెడీ ఈ టమోటో స్టఫ్డ్ టమోటాను మనం ఒక ట్రేలోకి తీసుకుందాం. చూడ్డానికే కాదు తినడానికి కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేసి మీరు కామెంట్ చేయండి. Thank you.